అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. చాలా బాధతో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నానండి. ఇప్పటివరకు చాలా బాధపడ్డాను, ఆ బాధతోనే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అనంతబాబుని వెనకేసి తిరుగుతూ ఉంటే మేమందరం గోల గోల చేసేవాళ్ళు. నేను ఒక్కనే కాదు, ఎస్సీ సంఘాలన్నీ కూడా. మా కుర్రోని చంపి డెడ్ బాడీని ఇంటి దగ్గర పారేసి నేనే చంపాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అనేవాడిని. దయచేసి మీరు వెనక తిప్పుకోకండి, వెనకాల అతన్ని సపోర్ట్ చేయకండి అని మేము గోల్ చేసేవాళ్ళం అండి. ఎందుకు గోల్ చేసేవాళ్ళం అంటే, కనీసం వీళ్ళందరూ ఇలా గోల్ చేస్తున్నారు కదా, మనం అనంతబాబు లాంటి వెనకాల తిప్పుకుంటే ఎస్సీలు నాకు ఓటేరేమో అనే భయంతో అయినా అతను దూరం పెడతారనుకున్నాం. అతను దూరం పెట్టడం వల్ల మాకు కలిసి వచ్చేది ఏంటంటే, అరే ఎవరైనా ఎస్సీల మీద ఇలా దాడులు చేస్తే సీఎం జగన్ వాళ్ళని దూరం పెడతాడు అనే భయంతో అన్నా ఇలాంటి వాళ్ళు మా మీద దాడులు చేయకుండా ఉంటారని, తర్వాత దాడులు చేసేవాడు కొంచెం భయం ఏర్పడుతుందని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాకినాడలో జరిగిన మీటింగ్లో కూడా అనంతబాబుని వెనకాల కూర్చోబెట్టుకున్నాడండి. చాలా బాధ అనిపించింది నాకు. అయితే ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులు ఎక్కువ నీకు, ఒక అనంతబాబు ఎక్కువ అంటే జగన్మోహన్ రెడ్డి అనంతబాబు వైపే నిలబడ్డాడు. దళితుల్ని మరి ఎందుకు అంత ఆయన చులకనగా చూశాడు నాకు అర్థం కాలే. జగన్ గెలిస్తేనే దళితుల బ్రతుకులు మలుపు తిరిగేస్తాయి, జగన్ గెలిపే దళితుల బ్రతుకులకు మలుపు అనుకున్నాను నేను. అనుకుని రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగాను. మీరు అడగండి, జగన్తో నేను డైరెక్ట్ మాట్లాడాను. ఎక్కడైనా జగన్తో మాట్లాడే అవకాశం ఉన్నాడు ఎవరిని ఉంటే అడగండి. ఏ రోజైనా నేను అతను ఏమైనా పదవి అడిగానేమో, ఏ పదవులు నేను అడగలేదు. మీరు గెలవండి చాలు, మీరు గెలిస్తే మా బతుకులు మారుతాయి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన కోసం తిరిగి పనిచేసిన వాళ్ళం అండి మేము. అతను గెలిచిన తర్వాత క్రిస్టియన్ ప్రాపర్టీలు వైసీపీలో కబ్జా చేస్తున్నారు, ఎస్సీ అసైన్డ్ ల్యాండ్స్ లాగేసుకుంటున్నారు, ఎస్సీలు పథకాలు రద్దు చేసేస్తున్నారు, ఎస్సీలని చంపేస్తున్నారు, శిరోమండనాలు చేసేస్తున్నారు. అన్న ఏంటన్నా దీనికి సంబంధించి మీరు ఏమైనా చర్యలు తీసుకోండి అంటే కనీసం నా మాట వినలేదు. ఇది నేను ఈ రాష్ట్రంలో ఎస్సీల కోసం రికార్డ్ చేస్తున్నాను. ఇది ఇందులో ఏ ఒక్కటి అబద్ధం కానీ తప్పు కానీ నేను నాశనం అయిపోతాను. ఈరోజు నేను టీడీపీలో జాయిన్ అయ్యాను కాబట్టి చెప్పట్లే, టీడీపీలో నిన్నగాక మొన్న జాయిన్ అయ్యాను. కానీ నేను నాలుగున్నర సంవత్సరాల నుంచి జగన్ మీద పోరాడుతున్నాను. కేవలం జగన్మోహన్ రెడ్డి ఈ జాతిని నాశనం చేయడానికే అతని ఆలోచనలు ఎన్ని ఉన్నాయని నేను అతను గెలిచిన ఎనిమిది నెలల్లో గుర్తించాను. నేను గుర్తించి నేను అతని మీద తిరగబడి పోరాడుతూ అతను చేసిన అన్యాయాలన్నీ మా జాతి తెలియజేస్తూ ఉంటే కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, ముప్పై కేసులు, పక్క రాష్ట్రానికి వెళ్ళి తలదాచుకోవాల్సిన పరిస్థితి. నా ఇంట్లోనే నేను చుట్టూరా పెద్ద కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని భయం భయంగా బ్రతకాల్సిన పరిస్థితి, ఘోరమైన అవమానాలు, నేను అడుక్కునేవాడిని అంటారు. ఏ నా మీద చులకన మాటలతో ఈ వైసీపీలతో దాడి చేస్తాడు జగనన్న. అంటే ఈ కులం నుంచి ఎవడో అతను ప్రశ్నించకూడదు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తే అతను ఒక అడుక్కునేవాడుగానో, లేకపోతే అమ్ముడుపోయేవాడుగా, లేకపోతే పార్టీలు మారే వ్యక్తులుగా అలాంటి చిత్రీకరించి నా జాతి నుంచి నన్ను దూరం చేయడానికి ప్రయత్నించాడు. క్రిస్టియన్స్ కోసం ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటి పెద్ద పెద్ద వర్గాలతో పోరాడి నిలబడ్డామండి నేను నా మహాసైన్యంతో కలిసి. అలాంటి నన్నే క్రిస్టియన్లో బ్యాట్ చేయడానికి ట్రై చేశారు వైసీపీలో ఉన్న కొద్దిమంది క్రిస్టియన్స్. ఇంకా మనం మారమా?
ఎవడన్నా ఇలా ఇంత ధైర్యంగా నిలబడి ఒక గవర్నమెంట్ని ఫేస్ చేస్తూ వాళ్ళ వర్గానికి జరిగిన అన్యాయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ ఉంటే కనీసం వాడికి ఒక్క మాట సాయం చేయకపోయినా పర్లే, దయచేసి విమర్శించకండిరా, చులకం చేయకండిరా. ఆ రోజున అంబేద్కర్ గారిని కూడా సొంత జాతీయులే చులకం చేశారు, సొంత జాతి వాళ్ళు ఆయన మీద కోడిగుడ్లు విసిరారు. ఎవడో చెప్పిన మాటలు నమ్మి మన కోసం ప్రాణాలు తెగించి పోరాడుతున్న వాళ్ళని ఈరోజు నేను ఇంత ఘోరంగా అవమానించటం అసలు దీన్ని ఎలాగ అర్థం చేసుకోవాలి నాకు అర్థం కావట్లే. నా ఇంట్లో భార్య పిల్లల్ని ఎన్నో అవమానాలకు గురి చేశాను, రెండుసార్లు హత్యా ప్రయత్నానికి గురయ్యాను, ఇరవై రెండు రోజులు జైలుకి వెళ్ళి వచ్చాను. ఎవడున్నాడు ఇంకొక ఇంకొక దళిత నాయకుడిని చూపించండి. ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాల మీద ఇంత పోరాడుతూ ఇన్ని కేసులు జరిగినా, హత్యా ప్రయత్నాలు జరిగినా, జైలుకి వెళ్ళి రావాల్సి వచ్చినా తట్టుకుని నిలబడి ఇప్పటికి ఇంకా పోరాడేవాడు ఎవడున్నాడు ఒకటి చూపించండి. అరే నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లే, ఎందుకంటే నాకు సపోర్ట్ చేస్తే ఓకే మీకు కూడా ప్రమాదం ఉండొచ్చు. కానీ ఎందుకు వైసీపీ చెప్తున్న తప్పుడు మాటలు నమ్మి ఎందుకు ఇంకా నన్ను చులకం చేస్తూ నన్ను అవమానిస్తూ మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను ఎస్సీల్లో ఎవరికి ఏం అన్యాయం చేశాను? ఏ ఎస్సీ నాయకుడిని నేను తప్పుగా మాట్లాడాను? వైసీపీలో ఉన్న ఎస్సీలను కూడా నేను ఎప్పుడేమీ తప్పుగా చులకనపరుస్తూ మాట్లాడలేదు కదా. ఏదో ఒకటేరా మనకు అన్యాయం జరుగుతున్నా మీరు మాట్లాడకపోతే కోపం వచ్చి అన్నానేమో. ఇప్పుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సీట్లన్నింటిలో మార్చేస్తున్న ప్రతి సీటు ఎస్సీ వాడిది కాదా? ఎస్సీ నాయకులను కాదా అతను తీసి పారేస్తుంటా? అయినా ఇంకా మనకి బుర్ర ఎలగొద్దా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గతంలో బాలయోగి గారిని అలాగే ప్రతిభ భారతి గారికి ఇచ్చిన విలువ మనకు తెలుసు. మనకి ఇరవై ఏడు పథకాలు ఇచ్చిన విషయం మనకు తెలుసు. ఎంతోమంది ఆయన ఇచ్చిన ఎస్సీ కార్పొరేషన్ రుణాల ద్వారా వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారన్న విషయం తెలుసు. విదేశీ విద్య ద్వారా ఎంతోమంది విదేశాలకు వెళ్ళి చదువుకున్నారనేది తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా, వాళ్ళ చరిత్ర మనకు తెలిసి కూడా, రేపు మళ్ళీ రానున్న కాలంలో నేను ఎస్సీలకు మేలు చేస్తాను, జగన్ తీసేసి అన్నీ నేను ఇస్తాను, జగన్ పార్టీ వాళ్ళు దళితుల మీద ఎవరెవరైతే దాడులు చేశారో వాళ్ళందరూ మేము శిక్షిస్తాం, మీకు మేము అండగా ఉంటాం, మీరు మాతో పాటు ఉండండి అని వాళ్ళంత ప్రేమగా ఆహ్వానిస్తుంటే, ఇప్పుడు వాళ్ళతో ఉంటే అదేదో తప్పన్నట్టు, వాళ్ళతో ఉంటే అమ్ముడిపోయాం అన్నట్టు వైసీపీలోనూ కొద్దిమంది చిత్రీకరిస్తున్నారు. అంటే కొద్దిమంది అయితే ఎస్సీ ప్రొఫైల్, అంబేద్కర్ గారి ప్రొఫైల్ పెట్టుకుని వైసీపీ పేటీఎం వాళ్ళు నీచాతి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు మమ్మల్ని. జాతి కోసం ప్రాణాలు తెగించి నిలబడ్డవాళ్ళు. ఒకవేళ ఏదైనా కాదు, నువ్వు పలానా స్వార్థంతో వచ్చావు, పలానా చోట తప్పు చేసావు అనేది ఎవడన్నా ఒక్కడుంటే నా మీడియాకి నేను ఆహ్వానిస్తున్నాను రండి, ఒక్క ఆధారం పట్టుకుని వచ్చి నన్ను నిరూపించండి. మరుసటి రోజు నేను మళ్ళీ మీకు కనపడితే ఒట్టు. ఏ నిజంగా రాజకీయ అవసరాల కోసం, రాజకీయాల కోసం అయితే ఆ పార్టీ నుంచి వచ్చినన్ని ఈ పార్టీలో మారుతారు. కానీ నేను వైసీపీ నుంచి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు నా మహాసైన్యం తోడుతోనే పోరాడాను జగన్ మీద.
ఆరు నెలలు అయి ఉంటుందేమో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి, అది కూడా తెలుగుదేశం పార్టీ గతంలో చేసిన మంచి పనులు తెలుసుకుని, వీళ్ళు కల్పించిన అభూత కల్పనల్ని అవన్నీ తప్పని గ్రహించి, రేపొద్దున మళ్ళీ పార్టీ గెలిస్తే మనకి అండగా నిలబడుతుందని నమ్మి ఆ పార్టీ తరపున ఉన్నాను. ఆ పార్టీ తరపున మిమ్మల్ని రమ్మని నేను హక్కుగా పిలుస్తున్నాను. ఎందుకంటే మీకు ఏదైనా కష్టం వస్తే నేను వస్తాను, నా మహాసైన్యం వస్తుంది. ఇప్పటివరకు మీరు తీసుకోండి, డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి చీరాల కిరణ్ కుమార్ కానీ, సుబ్రహ్మణ్యం కానీ, ఆ గోపాలపురంలో జరిగిన మన ఎస్సీ పిల్లల్ని అన్యాయంగా జైల్లో పెట్టిన విషయంలో కానీ, శిరోముండనం ప్రసాద్ విషయంలో కానీ, మొన్న మహేంద్ర విషయంలో కానీ, నడిపల్లి రాము విషయంలో కానీ, సామలకోట గిరీష్ విషయంలో కానీ, సిబిసిఎన్సి ప్రాపర్టీ విషయంలో కానీ, ఏఈఎల్సీ ప్రాపర్టీ విషయంలో కానీ, షాడే స్కూల్ ప్రాపర్టీ విషయంలో కానీ, ఎస్సీ నిధులు, ఎస్సీ పథకాలు, ఎస్సీల అసైన్డ్ ల్యాండ్స్ చేబ్రోలు లాంటి ఘటనలో కానీ, ఏ ఘటనలో నేను లేను, ఏ ఘటనలో మహాసేన లేదు. ప్రతి ఘటనలో మేము ఉండి పోరాడాం. ఆ సమస్యని మీడియా ద్వారా బయట ప్రపంచానికి తెలియజేసాం. తప్పు చేసిన ఎదవలు సిగ్గుపడేలా చేసాం. ఇంత బలంగా మనం వాయిస్ ఇచ్చి, ఇంత ప్రాణాలు తెగించి జగన్మోహన్ రెడ్డి లాంటి ఎదిరించి కూడా మన జాతికి అన్యాయం చేస్తే ఎవరికన్నా సరే ఓటమి తప్పదనేది నిరూపిందామని ప్రాణాలు తెగించి మేము ప్రయత్నిస్తూ ఉంటే మాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, దయచేసి మమ్మల్ని విమర్శించకండి. కానీ న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను, ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డిని ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోకపోతే మన జాతికి సిగ్గు చీము నెత్తురు లేదనుకుంటారు. వీళ్ళని చంపినా, మానభంగాలు చేసినా, వీళ్ళ గుండ్లు గీసినా ఓ ముప్పై రూపాయలు ఇస్తే చాలు వీళ్ళు మన కాలు దగ్గర పడి ఉంటారని మిగతా రాజకీయ నాయకులు కూడా అనుకునే పరిస్థితి వస్తుంది. అలా బతకొద్దు మనం, పౌరుషంగా బతుకుదాం. తిండున్నా లేకపోయినా, బతికినా చచ్చినా ఏ వీళ్ళు పౌరుషంగా బతుకుతారా అనేది నిరూపిద్దాం. ఎందుకంటే అంబేద్కర్ వారసులం కదా మనం, అందరూ అంబేద్కర్ పేరేగా చెప్పుకుంటాం. మరి ఆయన అయితే అలాగే కదా ఉంటాడు. సూటిగా చెప్తున్నాను, మాలలకి, మాదిగలకి, ఈ ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకి ఒక రాజకీయ గొంతు లేదు. రాజకీయ పార్టీలతో నెగోషియేట్ చేసి ఇదిగో మా జాతికి ఈ అవసరాలు ఉన్నాయి, ఖచ్చితంగా మా వాళ్ళకి మీరు చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తామని మాట్లాడే రాజకీయ గొంతు లేదు. అదృష్టం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ రోజున మనకు అంత వాల్యూ ఇవ్వటం, అంత వాల్యూ ఇచ్చి మీ సమస్యలు మొత్తం మా చెప్పండి, ఖచ్చితంగా మన అధికారం వచ్చిన తర్వాత వాటన్నిటికీ మేము పరిష్కారాలు చూపిస్తాం, జై భీమ్ అంటున్నారు నారా లోకేష్ గారు.
बोलो अंबेडकर महाराज के, बाबा साहब महाराज के, जय भीम, जय भीम।
మరి ఇప్పుడు ఇలాంటప్పుడు కూడా అలాంటి మంచోళ్ళని కూడా అపార్థం చేసుకుంటూ ఎవడో పనికి మాలినోడు చెప్తాడు లేనిపోని ఎస్సీలను అవమానించారు చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీలను ఎక్కడ అవమానించారు? వంద సార్లు చెప్పాను. పేదలు ధనికులు రెండే కులాలు ఉన్నాయి, నేను ఎప్పుడు పేదల తరపున ఉంటాను. ఎవరు మాత్రం పేదలుగా పుట్టాలనుకుంటారు, అందరూ ధనికులుగా పుట్టాలనుకుంటారు అని చెప్పాల్సిన మాటని ఎవరు మాత్రం ఎస్సీలుగా పుట్టాలనుకుంటారు అన్నాడు అంతే ఆయన.
రెండే రెండు కులాలు సమాజంలో, ఒకటి డబ్బులుండే వాళ్ళ కులం, రెండో డబ్బులు లేని కులం పేద కులం. నా మద్దతు ఎప్పుడు కూడా పేదవాళ్ళకు ఉంటుంది. I'm very clear on that. కులాలు మనం గీసుకున్నటువంటి గీత, మనం కోరుకున్న పుట్ల. నువ్వు ఏ కులంలో పుట్టావు నీకు తెలియదు, నువ్వు పుట్టాలని కోరుకున్నావా? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు? డబ్బులు లేకపోతే అందరూ కూడా సంపన్న వర్గాలను పుట్టాలని కోరుకుంటారు. అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాంగాలు వచ్చి అనుకుంటారు. కానీ మనం ఏ కోరుకోం.
అంతే తప్ప అందులో ఏ ఉపకులం పేరు చెప్పలేదు. ఎస్సీలుగా పుట్టడం అంటే అదేదో నీచం నికృష్టం అనే కాంటెక్స్ట్లో చెప్పలే. పేదలుగా ఎవరు పుట్టాలనుకుంటారు అంటే ఎస్సీలు అంటే పేదరికంలో ఉన్నారని ఆయన ఉద్దేశం. దాన్ని ఎవడో మనల్ని మోసం చేసేవాడు, మనల్ని గుండు కొట్టేవాడు, మనల్ని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసే ఎదవలో ఆ మాటను వక్రీకరించి చెప్తే మనం నమ్మితే ఎలా అండి? మనం మర్చిపోతే ఎలాగండి? చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల కొన్ని లక్షల మంది ఎస్సీ కార్పొరేషన్ రుణాలు తీసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేదా? చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఎంతోమంది విదేశాలు వెళ్ళి విదేశీ విద్య ద్వారా చదువుకోలేదా? చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మన పిల్లలు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుకోలేదా? చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మన పిల్లలు ఎన్నో గవర్నమెంట్ ఉద్యోగాల్లో సెటిల్ అవ్వలేదా? చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఐటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మన పిల్లలు నిలదొక్కోలేదా? జిఎంసి బాలయోగి గారు కానీ, ప్రతిభా భారతి గారు కానీ ఇలాంటి గొప్ప గొప్ప నాయకులు స్పీకర్లుగా రాణించలేదా? ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక చిన్న మాటని వాడెవడో వక్రీకరించాడని మనం ఆయన దూరం పెట్టాలంటారు? దయచేసి సూటిగా ప్రశ్నిస్తున్నాను ప్రతి దళిత యువకుణ్ణి, ప్రతి అంబేద్కర్ యూనియన్ని, ప్రతి మాలపల్లి, మాదిగపల్లి, ఎస్సీ పల్లెలు ఏమేమైతే ఉన్నాయో రెల్లిపల్లి, ఈ ప్రతి పల్లెలో ఉన్న ప్రతి ఒక్కరిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు కాకపోతే ఇంకెప్పటికీ మనం ఒక రాజకీయ స్టాండ్, ఒక రాజకీయ ప్లాట్ఫామ్ మనం ఏర్పరచుకోలేము. ఈరోజు మనం అందరం కలిసి తెలుగుదేశం పార్టీ వైపు నిలబడి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకోకపోతే రేపు పొద్దున్న ఏ పార్టీ అధికారంలో ఉన్నా మనల్ని కొట్టొచ్చు, చంపొచ్చు, గుండ్లు గీయొచ్చు అనుకుంటారు. దయచేసి ఆత్మగౌరవం కోసం, పౌరుషం కోసం అయినా ఈ ఒక్క ఎలక్షన్ని జగన్మోహన్ రెడ్డిని ఓడించి మా మీద ఎవరైనా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే, మా మీద దాడులు చేసిన వాడిని ప్రోత్సహిస్తే, మాకు అన్యాయం చేస్తే మేము ఇలాంటి పనిష్మెంట్ ఇస్తాం అనేది చరిత్రలో మనం లిఖించకపోతే ఈ జాతి అంతరించిపోద్ది. ఈ జాతి బానిసత్వంలోనే ఉంటుంది. ఇతర కులాలు కూడా అందుకేలా అందేళ్ళని ఊరి చివర పెట్టారని మనల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. సూటిగా అడుగుతున్నాను, ఎవరికన్నా మీ డౌట్ ఉంటే, నేనేమైనా తప్పులు చేశానో, స్వార్థం కోసం నేనే చేస్తున్నానని ఆ డౌట్ ఉంటే ప్లీజ్ welcome. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి ఈ ఆఫీసులో కూర్చొని ఉంటాను నేను. డైరెక్ట్గా రావచ్చు, లైవ్ ఆన్ చేద్దాం. మీరు అడగాల్సిన ప్రశ్నలు నన్ను అడగండి. నేను ఎక్కడన్నా తప్పు దొరికితే, ఎక్కడన్నా తప్పు చేస్తే మీరేం చెప్తే నేను అంటాను. నేను తప్పు చేయకపోతే నేను చెప్పినట్టు మీరు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డిని ఓడించండి. మన పౌరుషాన్ని నిలబెడదాంరా. కనీసం పౌరుషంగా బతుకుదాం, తిండున్నా లేకపోయినా కనీసం పౌరుషంగా బతుకుదాం అంటారు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.